అందరికీ నమస్కారం. ఈరోజే మార్గశిర మొదటి గురువారం. ఈ కథ విన్నా చదివినా వారికి లక్ష్మీదేవి అనుగ్రహంతో దారిద్ర్యం దరిచేరదని పురాణవాక్కు. ఒకానొక పల్లెలో ఒక బ్రాహ్మణ బాలిక మట్టితో లక్ష్మీదేవి బొమ్మను చేసుకుని భక్తి ప్రపత్తులతో చూసుకుంటూ ఉండేది. సవతి తల్లి తన బిడ్డలను ఆడించేందుకుగా బాలికకు అప్పగించి చిన్న బెల్లం ముక్కని కూడా ఇచ్చేది. ఆ బాలిక ఆ బెల్లాన్ని లక్ష్మీదేవి బొమ్మకు నైవేద్యంగా ఉంచేది. కొన్నాళ్లకు ఆ పాప పెద్దదై పెళ్ళయి అత్తవారింటికి వెళ్ళిపోయింది. తనతో పాటే లక్ష్మీదేవి బొమ్మను కూడా తీసుకెళ్ళిపోయింది. అంతటితో ఆమె పుట్టింటి వైభవమే తరలిపోయింది. అత్తింట్లో నిత్య కళ్యాణం, పుట్టింట్లో నిత్య దరిద్రం దాపురించాయి. ఆ విషయం తెలుసుకున్న ఆ యువతి వెంటనే తమ్ముణ్ణి రప్పించి ఒక చేతి కర్రను దొలిపించి దాని నిండా వరహాలు పోసి అతనికి ఇచ్చింది. అతను ఇంటికి వెళుతూ దారిలో కాలకృత్యాల నిమిత్తం ఆగి కర్రను ఒకచోట పెట్టాడు. అంతలో ఆ దారిన పోయేవారెవరో ఆ కర్రను తీసుకుని పోయారు. తిరిగి వచ్చిన తమ్ముడు కర్ర కోసం వెతుక్కొని కనబడక చేసేది ఏమీ లేక ఇంటికి వెళ్ళిపోయాడు. కొన్నాళ్ల తర్వాత అక్క తమ్ముణ్ణి పిలిపించి ఇంటి పరిస్థితిని అడగగా అప్పటిలాగానే దరిద్రంగానే ఉందని చెప్పాడు. ఈసారి ఆమె ఒక చెప్పుల జోడు నిండా వరహాలు పోసి పైన గుడ్డని కప్పి నాన్నగారికి ఇవ్వమని చెప్పి ఇచ్చింది. దారిలో దాహం వేసి చెప్పుల జతను గట్టుపై పెట్టి చెరువులోకి దిగాడు ఆ కుర్రవాడు. అంతలోనే దారిన పోయే వాళ్ళెవరో ఆ చెప్పుల జత అపహరించేశారు. మరల వచ్చిన కుర్రవాడు చెప్పుల జత కోసం వెతుక్కొని లభించనందున ఎవరికీ ఏమీ చెప్పుకోలేక ఇంటి దారి పట్టాడు. మరికొన్నాళ్లకు అక్క మళ్ళీ తమ్ముణ్ణి పిలిపించి ఇంటి దగ్గర దరిద్రం ఇసుమంతైనా తగ్గలేదని తెలుసుకుని ఒక గుమ్మడికాయను దొలిపించి దాని నిండా రత్నాలు పోసి తమ్ముడికి ఇచ్చి తల్లికి అందజేయమన్నది. అతడు ఆ గుమ్మడికాయను చెరువుగట్టున ఉంచి తాను చెరువులోకి దిగాడు. తిరిగి వచ్చేలోపల అటుగా వెళుతున్న ఒక వ్యక్తి గుమ్మడికాయను తీసుకుపోయాడు. ఆ కుర్రవాడు గట్టుపైకి వచ్చి చూడగా గుమ్మడికాయ కనబడకపోవటంతో తన దురదృష్టాన్ని నిందించుకుంటూ వెళ్ళిపోయాడు. ఇంకొన్నాళ్లు గడిచాక అక్క తన పుట్టింటి విషయాలు తెలుసుకుని వారిని ఉద్ధరించడం ఎలాగా అని ఆలోచించి భర్త అనుమతితో పుట్టింటికి వెళ్ళింది. ఒకనాడు ఆమె సవతి తల్లితో, అమ్మా, ఈ మార్గశిర లక్ష్మీవారము గావున లక్ష్మీదేవి నోము నోచుకుందాము, నువ్వేమీ తినకుండా ఉండు అని చెప్పింది. తల్లి సరేనని చెప్పి చంటి పిల్లలకి చద్దన్నాలు పెడుతూ తాను కూడా ఒక ముద్ద తినింది. తీరా కూతురు వచ్చి నోముకు పిలిచేసరికి పొరపాటున తాను చద్దన్నం తిన్న సంగతి చెప్పింది. అందుకు కూతురు చింతించి, పోనీలే, వచ్చేవారం చేసుకుందాము, ఆ రోజైనా జాగ్రత్తగా ఉండు అని చెప్పింది. ఆ రెండవ లక్ష్మీవారం నాడు పిల్లలకు తలంట్లు పోస్తూ పోస్తూ ఆ తల్లి గిన్నె మట్టున మిగిలిన నూనె నూర్చి తలకు రాసుకుంది. కూతురు వచ్చి నోముకు పిలిచేసరికి తన తప్పు గుర్తుకు వచ్చి ఆ విషయాన్నే చెప్పింది. సరేలే, మూడో వారం నోచుకుందువు గాని అప్పుడైనా నిష్టగా ఉండు అని హెచ్చరించింది కూతురు. అలాగే అన్నది గాని ఆ మూడో మార్గశిర లక్ష్మీవారం నాడు ఆ తల్లి పిల్లలకు తల దువ్వుతూ తాను కూడా తల దువ్వేసుకుంది. కూతురుకు బాధ వేసింది. ఇలా అయితే మీ దరిద్రం తీరనే తీరదు, మీ బ్రతుకులు మారనూ మారవు అని గట్టిగానే చెప్పింది. అంతేకాదు, ఆ నాలుగో లక్ష్మీవారం నాడు ఉదయమే తల్లిని ఒక గోతిలో కూర్చోబెట్టి పైన బల్లలు పరిచి తాను ఇంటి పనులు చేయసాగింది. ఈలోగా పిల్లలు వచ్చి గోతి మీద చెక్కలపైన కూర్చొని అరటిపళ్ళు తిని ఆ తొక్కలను చెక్కల సందులో నుంచి గోతిలోకి వేశారు. అప్పటికే ఆకలతో నకనకలాడుతున్న ఆ తల్లి ఆ తొక్కలనే అమృతపు ముక్కలలా తినేసింది. కూతురు వచ్చి నోముకు పిలవగానే అరటి తొక్కల్ని నోటిలో వేసుకున్న సంగతి చెప్పింది తల్లి. కూతురు చాలా బాధపడింది. నిజం చెబుతున్న కారణంగా తల్లిని ఏమీ అనలేకపోయింది. కానీ అసలు ఆ పుట్టింటి దరిద్రం పోగొట్టాలంటే తను మరొక పుట్టుక పుట్టాలేమో అని దుఃఖించింది. అయినా ధైర్యం వహించి, అమ్మ, నీ అదృష్టం కొద్దీ ఈ సంవత్సరం ఈ మార్గశిర మాసంలో 5 లక్ష్మీవారాలు వచ్చాయి. చివరి లక్ష్మీవారమైన శ్రద్ధ వహించి నోము నోచుకుంటే బాగుపడతారు, లేకుంటే నేనేమీ చేయలేను అని చెప్పేసింది. అంతేకాదు, ఆ చివరి లక్ష్మీవారం నాడు తల్లి కొంగును తన కొంగుకు ముడివేసుకుని ఏ అపచారము జరగకుండా చూసుకొని స్నానం చేయించి నోము నోయించింది. కూతురు పూర్ణపు కుడుములు నివేదించగానే మహాలక్ష్మి వాటిని స్వీకరించింది. కానీ తల్లి పెట్టినప్పుడు మాత్రం స్వీకరించలేదు. అది చూసిన కుమార్తె ఆ నివేదన ఎందుకు నిరాకరించావు అని అడుగగా లక్ష్మీదేవి, అమ్మాయి, నీ చిన్నతనంలో నీవు నా బొమ్మతో ఆడుకుంటూ ఉండగా నీ ఈ సవతి తల్లి నిన్ను చీపురు కట్టతో కొట్టింది. అందుచేతనే ఈవిడగారి నైవేద్యము నేను తీసుకోవటం లేదు అని చెప్పింది. అప్పుడు ఆ కూతురు లక్ష్మికి క్షమాపణ చెప్పి తల్లి చేత కూడా క్షమాపణ చెప్పించగా లక్ష్మీదేవి ప్రసన్నురాలై నైవేద్యాన్ని స్వీకరించింది. వచ్చే సంవత్సరమైనా ఈ మార్గశిర లక్ష్మీవారాల నోము విధి విధానంగా చేయమని ఆదేశించింది. కూతురు తన తల్లి చేత అలాగే చేయించగా ఆ ఇంటి దరిద్రం తొలగి ఎనలేని భోగభాగ్యాలు కలిగాయని జ్యోతిష పండితులు చెబుతున్నారు. నోము నోచే విధానము: మార్గశిర మాసపు మొదటి రోజు లగాయితూ పై ఈ కథను చెప్పుకొని అక్షింతలు వేసుకోవాలి. ప్రతి లక్ష్మీవారం శ్రీ మహాలక్ష్మిని పూజించాలి. నైవేద్యాలు: మొదటి వారం పులగం పరమాన్నం, రెండవ వారం అట్లు పాయసం, మూడవ వారం అప్పాలు, నాలుగవ వారం కుడుములు, ఐదవ వారం అనగా పుష్యమాసపు మొదటి శుక్రవారం నాడు ఐదుగురు ముత్తైదువులను పూజించి వాయనదానం ఇవ్వాలి.